Respected sirs, teachers, parents, and all my dear friends. My name is Pranavi. First of all, I wish you a very happy Republic Day. Today is 26 January and we are celebrating 76th Republic Day of our nation. Republic Day is a national festival of our India. Republic Day is a national festival of our India. We celebrating this day with great pride and happiness on this day. In 1950, the Constitution came into force. The Constitution is the supreme law of India. Dr. B.R. Ambedkar is a national father of India, and we are celebrating 76th Republic Day of our nation. Republic Day makes us to realize the importance of democracy. The Constitution provides us the fundamental rights to its citizens, irrespective of the caste, gender, irrespective of the caste, religion, education, religion, and more. The thanks for giving this great, great opportunity. Thanks for watching. Thanks for giving this great opportunity. Thanks for watching. Thank you.
నేను కట్టాలా లేకపోతే ఆడవాళ్ళు
అని ఖాళీ చేసుకోవాలి. లోపల
నేనేం చేయమని తెలుసా?
తెలుగు
దేశం మనదే, తేజం మనదే, దేశం మనదే, తేజం మనదే, ఎగురుతున్న జెండా మనదే, నీతి మనదే, జాతి మనదే, ప్రజల అండదండ మనదే. అందాల బంధం ఉంది ఈ నేలలో, ఆత్మీయ రాగం ఉంది ఈ గాలిలో. ఏ కులమైనా, ఏ మతమైనా, ఏ కులమైనా, ఏ మతమైనా భరతమాత సుతులే లేరా. అందాల బంధం ఉంది ఈ నేలలో, ఆత్మీయ రాగం ఉంది ఈ గాలిలో. ఏ కులమైనా, ఏ మతమైనా, ఏ కులమైనా, ఏ మతమైనా భరతమాత సుతులే లేరా. రాజులమైనా, పేదలమైనా, రాజులమైనా, పేదలమైనా భరతమాత సుతులే లేరా.
Good evening to everyone. Respected Surendra sir, respected madam. Happy Republic Day. I am an Samyukta Seva Samstha student. Today we discuss about Republic Day. Republic Day is our national festival. It is celebrated on January 26th, 1950. Our Prime Minister of India, Narendra Modi Garu, is host the national flag. The reason of we celebrating Republic Day is father of the Indian Constitution, Dr. B.R. Ambedkar, complete this Indian Constitution 75%. That's why Ambedkar get that name, father of the Indian Constitution. And all our freedom fighters complete the remaining part. The Indian Constitution is revealed on this day. That's why we celebrating Republic Day. So many cultural programs are conducted on this day. Thank you for giving this good.
ఆ, వెళ్ళేసి రండి.
రిపబ్లిక్ డే లేట్గా వస్తానమ్మా.
ఆ, వెళ్ళేసి.
నేను కాలేజ్కి వెళ్ళొస్తాను, రిపబ్లిక్ డే కదా.
ఆ, వెళ్ళేసి రా అమ్మా.
అన్నం పెట్టు.
నేను కొంచెం ఆగి పెడతాను.
సరే.
ఏమండి, మన పాప కాలేజ్ ఫీజు అడుగుతున్నారండి సార్ వాళ్ళు.
నీకు తెలుసు కదా, నేను కూలీ చేసేది తెచ్చేది కొంచెం డబ్బు మనకే సరిపోదు, దానికి కూడా కట్టాలి. ఆ పాపని కాలేజీని ఆపే.
ఏంటండి, ఇంత చదివి కాలేజ్ ఆపేయాలా?
కానీ మనం కష్టపడుతున్నాం కదే.
ఏంటండి అలా అంటే? ఆ పాప ఇంత చదివింది కదా.
నా ఫ్రెండ్ డబ్బులు కట్టేసిందంట.
అవునా అమ్మా? ఎవరు తను?
దేవుడిలాగా పంపించాడు దేవుడు మమ్మల్ని, దేవుడు కాపాడారు మమ్మల్ని ఫీజు కట్టడానికి.
చాలా సంతోషంగా ఉంది. ఫ్రెండ్ నీ కోసం అది కూడా చేయలేనా? ఏంటోనే, మా ఇంట్లో పరిస్థితులు బాగాలేవు. నా కాలేజ్ ఫీజు కట్టడానికి మా నాన్నకి డబ్బులు సరిపోవట్లేదు.
ఏమైంది?
మా నాన్న పనిచేసి వచ్చే డబ్బులు చాలా తక్కువ. దాంట్లో ఇల్లు గడవడానికి చాలా కష్టంగా ఉంది. అందులో కాలేజ్ ఫీజు అంటే అసలు కష్టంగా ఉంది చాలా.
నువ్వు చదవకపోతే మాకేమి? భూమికి భారం ఏం తగ్గదు. నువ్వు చదవబాక, మానేయ్.
అలా అంటావేంటే? మనందరం ఫ్రెండ్స్ కదా అలా.
డబ్బులు ఉంటేనే ఫ్రెండ్స్. నీ దగ్గర డబ్బు లేదు ఇప్పుడు. ఫ్రెండ్స్ ఎలా అయితే
ఏంటి అలా అంటావు? అలా అనకే.
ఏంటి పాప అలా అనబాకే, మన ఫ్రెండ్ కదా. ఏమో నాకు అదంతా తెలియదే.
ఏంటి అలా అంటావు? సరే బాయ్.
తర్వాత
అనిత కొడతా నేను ముడ్డిగా చూపించావంటే వాళ్ళు అట్లా ఆగినప్పుడు నువ్వు ఆప.
అక్క లే, అక్క, అక్క లే, లే, మా అమ్మ పిలుచుకున్నాను పోరా.
అటు చివరి కూర్చొని
ఆంటీ, ఆంటీ, అక్క, యాక్సిడెంట్ అయితే పడిపోయింది ఆంటీ. అవునా? పద పద వెళ్దాం.
అటు బాబు, అటు బాబు కూర్చో.
బిందు లేయమ్మా, లే బిందు, బిందు లే, బిందు లేయమ్మా. లేవా, ఇప్పుడే అయిపోయాయా? ప్లీజ్ పిన్ని గారు. బాబాయ్ గారు, నాకు కొద్దిగా డబ్బులు అవసరం బాబాయ్ గారు, అర్జెంటుగా కావాలి. పాపకి చిన్న యాక్సిడెంట్ అయిందని. అయ్యో, ఎప్పుడు అయిపోయా బ్యాంకులో? పెట్టద్దు పిన్ని. అమ్మా అయింది పిన్నికి. మా ఫ్రెండ్స్ పిలుచుకొస్తున్నారు. సరే అమ్మా.
ఇదో
లేయమ్మా,
టీచర్ అమ్మాయి
లేయమ్మా,
టీచర్ అమ్మాయి
బిందు లేయమ్మా, బిందు.
అమ్మాయి, ఈ అమ్మాయిని అటు కూర్చోమను. ఓయ్, అటు పక్క కూర్చో, అటు కూర్చో ముందు.
చిన్న యాక్సిడెంట్ జరిగింది డాక్టర్.
మాధురి, వెనక్కి జరగండి, జరుగు వెనక్కి.
నేను చెక్ చేస్తాను, బయటికి వెళ్ళండి. అంకుల్,
ఏమైందమ్మా?
మీ అమ్మాయి ప్లేస్. ఓయ్ మాధురి, ఇటు తిరిగి మాట్లాడండి.
ఏంటమ్మా?
ఎదురు తిరిగి మళ్ళా గోడకు పో.
అంకుల్.
ఏంటమ్మా?
బిందు లేదా?
రాసుకుంటుందమ్మా.
పిలవండి అంకుల్.
ఏమైంది? ఇందు, ఇందు.
ఏంటా నానా?
మీ ఫ్రెండ్స్ వచ్చారమ్మా బయట.
ఏమై చిట్టి, ఏమైంది?
వస్తున్నావా? చేస్తున్నావా?
ఇందుకు యాక్సిడెంట్ అయింది. నేను డబ్బులు తీసుకొని వస్తాము.
పెద్దగా మాట్లాడితే నేను
అమ్మా, నాన్న, నా ఫ్రెండ్కి యాక్సిడెంట్. డబ్బులు చాలా అవసరం, ఆపరేషన్ చేయడానికి. ఇప్పుడే చేస్తానమ్మా.
తీసుకెళ్ళమ్మా మీ ఫ్రెండ్కి.
మైక్ మైక్ మైక్. ఇదిగో ఆంటీ, ఆపరేషన్ చేయండి ఇప్పుడు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఆపు.
ఇదిగో ఆంటీ డబ్బులు, మా ఫ్రెండ్కి యాక్సిడెంట్ అయింది కదంట, ఆపరేషన్ చేయండి.
దేవుళ్ళ.
దేవుళ్ళలాగా వచ్చి కాపాడావమ్మా. సరేనంటీ, ముందే వెళ్ళి ఆపరేషన్ చేపియండి.
అంతే, మూడింటి చూపించండి, మూడింటి చూపించండి అంతే.
బాగుంది.
అసలు ఏమైంది?
చిన్న యాక్సిడెంట్ అయింది.
సరేనే, ఇప్పుడు ఎలా ఉంది? ఆపరేషన్ డబ్బులు ఇచ్చాను కదా, ఇప్పుడు ఓకే కదా అంతా?
నేను ఎంత పాపిష్టిదాన్ని, మీలాంటి ఫ్రెండ్స్ని చాలా వదులుకున్నాను, నీ మాటలన్నాను.
అలా అంటావేంటి, మన మధ్య అవన్నీ అవసరమా?
నీ దగ్గర డబ్బులు లేదని ఎంతో అవమానించాను. ఇప్పుడే నువ్వు నాకు సహాయం చేసావు.
సరేనే,
మీ అమ్మ నాన్న
పిలువే.
అమ్మా, నాన్న.
ఇదో లోకేశ్వరి, ఇటు కూర్చోవాలా, ఎదుటి కనిపించాలా?
ఏంటమ్మా? వాళ్ళు ఆపరేషన్ కి డబ్బులు ఇచ్చారమ్మా.
సాయి దొరక వెనక జరుగు.
నువ్వెందుకమ్మా వాళ్ళ ఫ్రెండ్స్ అందుకున్నావు? డబ్బు కోసం.
అప్పుడు నా ఫ్రెండ్స్ విలువ తెలియలేదమ్మా.
ఇప్పుడైనా తెలుసుకో అమ్మా.
సరేనమ్మా. ఈ ఫ్రెండ్షిప్ ఎప్పుడు ఇలాగే ఉండాలి, ప్రామిస్ చేయండి. ఫ్రెండ్షిప్.
ఫ్రెండ్షిప్ అనేది డబ్బు, కులం, మతం అలాంటిది కాదు, స్నేహంగా ఉండాలి.
సేవా సంస్థలో నా తోటి విద్యార్థులు అనాథ జీవితం అంటే ఏమిటో తెలియజేయడానికి వస్తుంది. Please Pranavi group come on to the dais.
అమ్మకేమో ఆరోగ్యం బాగాలేదు, మరి నాన్నేమో చిన్నప్పుడే మమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయాడు.
పెద్దగా దగ్గర
ఇప్పుడు అమ్మ ఆరోగ్యం బాగుండాలన్నా, నేను చదువుకోవాలన్నా ఫస్ట్ మాకు డబ్బు అనేది అవసరం. ఆ డబ్బు కావాలంటే నేను ఏ పని చేయడానికైనా సిద్ధమే. కానీ నా చదువు కోసం నేను ఇలాంటి పనులు ఎన్నో చేయాలని నాకు ఈరోజు నాన్న లేకపోతే తెలుస్తుంది. I miss you నాన్న. అమ్మగారు, మీ ఇంట్లో ఎన్నో పని ఉంటే చెప్పరా, మేము పని చేసుకుంటాం.
మా ఇంట్లో చాలా మంది పని వాళ్ళు ఉన్నారమ్మా, ఇంక నువ్వెందుకు?
అంత మాట అనకండి అమ్మా, మేము మీరు చేసే పనితోనే నేను బతకాలమ్మగారు. ప్లీజ్ దయచేసి అంత మాట అనకండి, మీ కాలు మొక్కుకుంటాను.
వద్దులే అమ్మా, లేమ్మా.
మూతికి దగ్గరగా పెట్టుకోవాలి.
నీ చదువు మీద ఇంట్రెస్ట్ నాకు బాగా నచ్చిందమ్మా, వెళ్ళి అంట్లు తోముపో.
సమాజంలో అందరినీ ఇలానే చూస్తున్నారు. ఇప్పుడు నేను ఇప్పుడేమో డబ్బు లేదు, ఏం రేపో ఎల్లుండో సంపాదించుకొని ఆ రోజు తెలుస్తుంది సమాజానికి నా విలువ.
మాట్లాడు.
నేను చదువుకొని పైకి వచ్చాక వీళ్ళే నా దగ్గరకు వస్తారు, నేను వీళ్ళ దగ్గరికి పోవడం కాదు. ఇంకా ఇప్పుడంతా నా జీవితం ఇంతే, నేను చదువుకోవాలి ఎలాగైనా సరే. గారు, ఇప్పుడు నేను పనిలో చేరి 6 నెలలు అయిపోయింది కదా, నా 6 నెలలకు అని చెప్పారు కదా జీతం, ఆ జీతం ఇవ్వరా?
ఏంటే?
సంవత్సరానికి అని చెప్పాను.
నేను సంవత్సరానికి అని చెప్పాను కదా, 6 నెలలకు అని చెప్పలేదే.
అంత మాట అనకండి అమ్మగారు, నేను చదువుకోవాలని 6 నెలలకి 6
అంతేనా మీ పేదవాళ్ళు? పోండి, స్వార్థానికే మీరు.
అమ్మగారు ప్లీజ్ అమ్మగారు, అంత మాట అనకండి అమ్మగారు. ఛీ, డబ్బున్న వాళ్ళందరూ ఇంతే అహంకారంతో మాట్లాడతారేమో. ఇప్పుడు ఏముంది, నేను ఎలాగైనా సరే నేను దాచుకున్న డబ్బుతో చదువుకుంటాను ఉన్నాను కదా, ఏ సెంటర్ పడుతుందో ఏమో, ఎలాగైనా సరే ఈ దగ్గరలో పడితే బాగుండు, ఆటో ఖర్చులకు కూడా డబ్బు లేదు.
నీ exam centre Shri Potti Sriramulu municipal high స్కూల్లో పడింది.
ఏంటి ఈ పక్కనున్న మున్సిపల్ హై స్కూలా? ఎంత మంచి మాట చెప్పావే, నీకెప్పటికీ కృతజ్ఞత, నీకెప్పటికీ రుణపడి ఉంటాను. చాలా thanks, చాలా thanks.
కొన్ని రోజుల తర్వాత.
ఇప్పుడు ఎలానో ఎగ్జామ్ రాసేసాను, నా ఎగ్జామ్ పూర్తయిపోయింది. నేను కలెక్టర్కి రాశాను కదా, అమ్మ కోరిక అదే, నా కోరిక అదే. ఇప్పుడు ఎలాగైనా సరే దేవుడి దయ వల్ల నాకు వస్తే బాగుండు. అప్పుడు వెళ్ళి నేను అమ్మకు చెప్తాను.
ఎగ్జామ్ రిజల్ట్ ఏంటో అనుకున్నట్టు నీకు కలెక్టర్ జాబ్ వచ్చింది.
ఏంటి ఏం మాట్లాడుతున్నావు? నాకు కలెక్టర్ జాబ్ వచ్చిందా? నిజమా?
నిజంగా నిజంగా.
ఈ విషయం అమ్మకెళ్ళి చెప్తే అమ్మ ఎంత సంతోషిస్తుందో. అమ్మకాడికి వెళ్ళి, అమ్మా అమ్మా అమ్మా, నువ్వు కోరుకున్నట్టుగానే నేను నీ ఆశ ప్రకారం నా ఆశ ప్రకారం కలెక్టర్ జాబ్ తెచ్చుకున్నానమ్మా. ఇప్పుడు మనలాంటి బతుకు ఏ ఆడపిల్లకి రాకుండా నేను చూసుకుంటానమ్మా. నీకు ఇచ్చిన మాట నిలబెట్టుకుంటానమ్మా. మా ప్లీజ్ అమ్మా. అమ్మా అమ్మా అమ్మా, ఏంటి ఇంత మాట్లాడుతున్నా, ఏం మాట్లాడవు? ఏమో చూస్తే ఏమైందమ్మా? లేయమ్మా, మా లే.
అమ్మా ప్రణవి, మీ అమ్మ నీకు ఇంకా లేదమ్మా, చనిపోయింది. రామ్మా వెళ్దాము.
ఏం మాట్లాడుతున్నారా అండి మీరు? అమ్మ నాకు మాట ఇచ్చింది, జీవితాంతం నన్ను వదిలిపెట్టి వెళ్ళననేది.
మీ అమ్మ నిన్ను వదిలేసి వెళ్ళిపోయిందమ్మా.
అమ్మా
అమ్మ లేమ్మా, అమ్మా లేమ్మా, అమ్మా,
మాటే లేకుండా నువ్వే మాయం, కన్నీరవుతోంది ఎదలో గాయం.
అమ్మా లేమ్మా, అమ్మా
అయ్యో వెళ్ళిపోయావే నన్నొదిలేసి వెళ్ళిపోయావే.
అమ్మా లేమ్మా, అమ్మా నాకు మాట ఇచ్చావు కదమ్మా, లేమ్మా, అమ్మా
అమ్మా ఇకపైన వినగలనా నీలాలి పాట?
అమ్మా ప్లీజ్ లేమ్మా,
నే పాడే జోలకు నువ్వు కన్నెత్తి చూసావు అంతే చాలంట.
అమ్మా ప్లీజ్ అమ్మా లేమ్మా, అమ్మా
అమ్మా అమ్మా నే పసివానమ్మా, నువ్వే లేక వసివాడానమ్మా.
అమ్మా లేమ్మా, అమ్మా అమ్మా లేమ్మా, ప్లీజ్ లేమ్మా, అమ్మా లేమ్మా, అమ్మా అమ్మా లేమ్మా, అమ్మా లేమ్మా, అమ్మా లేమ్మా, నాకు మాట ఇచ్చావు కదా, లేమ్మా, అమ్మా. అమ్మా నువ్వు నన్ను జీవితంలో వదిలిపెట్టని అన్నావు కదమ్మా, లేమ్మా. నాన్న నన్ను ఒంటరిని చేసి వెళ్ళిపోయాడు, నాన్న నన్ను ఒంటరిని చేశాడమ్మా, లేమ్మా.
చెరిగింది దీపం, కరిగింది రూపం, అమ్మా నాపై ఏమంత కోపం? కొండంత శోకం నేనున్న లోకం, నన్నే చూస్తూ నవ్వింది శూన్యం.
అమ్మా లేమ్మా, అమ్మా
నాకే ఎందుకు శాపం, జన్మల గతమే చేసిన పాపం.
అమ్మా నీ కోరిక నెరవేర్చాలేమ్మా, మనం కలెక్టర్ అయ్యలేమ్మా, అమ్మా
పగలే దిగులైన నడిరేయి ముసిరింది, కలవర పెడుతోంది పెను చీకటి.
అమ్మా లేమ్మా,
ఊపిరి నన్నుదిలి నీలా వెళ్ళిపోయింది, బ్రతికే సుఖమేమిటి?
అమ్మా లేమ్మా. అమ్మ ఆశ చనిపోకూడదు, ఎలాగైనా సరే అమ్మను పోగొట్టుకున్నాం కానీ అమ్మ ఆశను పోగొట్టుకోలేదు కదా. నాలాంటి ఎంతో మంది అనాథ ఆడపిల్లలకి ఒక మంచి జీవితాన్ని ఇస్తాననేదే కదా నా ఆశయం. నేను వెళ్ళి అమ్మకి మాట నిలబెట్టుకుంటాను. అమ్మా ఏంటమ్మా నువ్వు కూడా నాలాగే చిన్న వయసులోనే చదువుకోకుండా బడికి పోకుండా ఏంటమ్మా ఇలా గిన్నెలు కడుక్కుంటూ బతుకుతున్నావు?
ఎవరికైతే ఉందండి మేడం చదువుకోవాలని. మా ఇంట్లో అలా ఉన్నాయి మేడం దారుణంగా పరిస్థితులు.
దగ్గర పెట్టుకో.
అమ్మా ఇక్కడ నువ్వు ఒక్కదానివనే కాదు, ఎన్నో ఆడపిల్లల బతుకులు ఈ విధంగానే ఉన్నాయమ్మా. ఎవరికైనా సరే జాలి ఉండదా? సరేనమ్మా, ఇప్పుడు నువ్వేం బాధపడకు, నిన్ను నేనే చదివిస్తాను, నీ కుటుంబాన్ని నేనే పోషిస్తున్నానని మాటిస్తున్నాను. నువ్వు వెళ్ళి చదువుకోమ్మా. ఫస్ట్ ఆడపిల్లకి చదువు లేకపోతే ఈ సమాజంలో విలువ ఉండదు. వెళ్ళు.
దేవతలా కాపాడారు.
ఈ సమాజంలో ఆడపిల్ల ప్రతి ఒక్కరూ చదువుకోవాలని చెప్పి మా నుంచి మరియు మా స్కిట్ నుంచి కోరుకుంటున్నాం. Thanks for giving this great opportunity. దయచేసి మేము కోరుకునేది ఏంటంటే, ఏ ఆడపిల్లని హీనంగా చూడొద్దు. డబ్బు ఉంటే ఒకలా, డబ్బు లేకుంటే ఒకలా, ఏమి ఎలా ఉన్నా మనిషే కదా అని చెప్పి మాత్రం గుర్తించండి ప్లీజ్. ఇంకొక విషయం ఏంటంటే, ప్రతి ఆడపిల్లని చదివించాలని మా నుంచి, మా స్కిట్ నుంచి కోరుకుంటున్నాం. ఆడపిల్లకి చదువు అనేది లేకుంటే ఎక్కడా సరే విలువ ఉండదు. Thank you, thanks.
మరి మీ చెల్లి ఏడ్ చేస్తుంది? మీ ఇద్దరు అక్క చెల్లెలు.
हम सब भारतीय हैं, हम सब भारतीय हैं, हम सब भारतीय हैं। अपनी मंजिल एक है, एक है, हो, एक है। हम सब भारतीय हैं, हम सब भारतीय हैं, हम सब भारतीय हैं, हम सब भारतीय हैं। अपनी मंजिल एक है, हम सब भारतीय हैं। कश्मीर की धरती रानी है, सरताज हिमालय है। सदियों से हमने इसको अपने खून से पाला है। कश्मीर की धरती रानी है, सरताज हिमालय है। सदियों से हमने इसको अपने खून से पाला है। देश की रक्षा की खातिर हम शमशीर उठा लेंगे, हम शमशीर उठा लेंगे। बिखरे बिखरे तारे हैं हम, लेकिन जगमग एक है, एक है, हो, एक है। हम सब भारतीय हैं, हम सब भारतीय हैं, हम सब भारतीय हैं, हम सब भारतीय हैं। मंदिर गुरुद्वारे भी है यहाँ और मस्जिद भी है यहाँ। गिरजा का है घर आलू कहीं, मुल्ला कहीं अज़ान। मंदिर गुरुद्वारे भी है यहाँ और मस्जिद भी है यहाँ। गिरजा का है घर आलू कहीं, मुल्ला कहीं अज़ान। एक ही नाम है, एक ही अल्लाह ताला है, एक ही अल्लाह ताला है। रंग बिरंगी दीपाल है हम, एक जगमग, एक है हा हा हा, एक है हो हो हो, एक है। हम सब बातिया है, हम सब बातिया है, हम सब बातिया है, हम सब बातिया है।